Hi friends, అందరు ఎలా ఉన్నారు? అందరికీ నమస్తే. నా పేరు venu. నా ఛానల్ పేరు వచ్చేసి chill with venu. Friends, ఈరోజు తమ్నేల్ అయితే చూసుంటారు. మన కొత్తగా కొన్న brezza car అయితే మోడిఫికేషన్ అయితే చేద్దామనేసి అనుకుంటున్నామండి. మన అది ఎక్కడైతే కారు చుట్టూ మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, కారు చుట్టూ ఏదైతే బ్లాక్ కలర్లో ఉందో అదంతా వైట్ చేపిస్తున్నానండి. అంటే కారు అదంతా ప్లాస్టిక్, దాన్ని అంతా మనము ఇప్పుడు కారు ఏదైతే పెయింట్ ఉందో కార్ పెయింట్లో దాన్ని మోడిఫై చేస్తున్నాను. Front back at the same time side sides కూడా. పైన వచ్చేసి రూఫ్ ఏమో బ్లాక్ కలర్ చేపిద్దాం అనేసి అనుకుంటున్నానండి, dual tone colours. So work అయితే స్టార్ట్ అయ్యిందండి, అన్నీ రిమూవ్ అయితే చేసేసారు. కారుకున్నవైతే సైడ్ ఉన్న ప్లాస్టిక్ మొత్తం రిమూవ్ చేసేసారండి, చూడొచ్చు. ఫ్రంట్ బంపర్ కూడా అండ్ బ్యాక్ బంపర్ కూడా అయితే కార్ నుండి అయితే తీసేసి సపరేట్ చేశారు. వాళ్ళు సపరేట్గా పెట్టేసి పెయింట్ బూతులు అయితే, అది పెయింట్ బూత్ అండి, పెయింట్ బూతులు అయితే పెయింట్ చేస్తారు. సో ఇలా తీసేసిన తర్వాత మొత్తం వాటికైతే ఇట్లా మక్క అయితే పెట్టారండి. దాన్ని అంతా మళ్ళీ అంటే స్మూత్ ఫినిషింగ్ రావడానికి వాళ్ళు ఒక రెండు టూ లేయర్స్ అయితే అది పెట్టి మళ్ళీ పేపరు ఫైలింగ్ అయితే చేయాల్సి వస్తుంది. ఇది పెయింట్ బూత్లో ఇది సెకండ్ కోట్ అండి. సెకండ్ కోట్ వాళ్ళు ప్రైమర్ అయితే వేసి పెయింట్ బూత్లో డ్రైకి పెట్టారు. చూడండి, కార్ అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్ అయితే మొత్తము అన్నీ తీసేశారు. కార్ మీద అయితే ఇప్పుడు ప్రెజెంట్ అయితే వాళ్ళు ఏ వర్క్ ఉండదండి, అంతా పెయింట్ బూత్ వర్కే ఉంటుంది. సో ఇలా అన్నీ రిమూవ్ చేసేసి నీట్గా పెయింట్ బూత్లోనే రిమ్ పెయింట్ చేసేసిన తర్వాత డ్రై అయిన తర్వాత మళ్ళీ వీటికైతే ఫిక్స్ చేస్తారు. కార్ అయితే లోపలికి తీసుకెళ్తారండి పెయింట్ బూత్లకు ఒకసారి, ఎందుకంటే మనం రూఫ్ కూడా బ్లాక్ చేపిస్తున్నాం, పెయింట్ చేపిస్తున్నాం కాబట్టి కార్ అయితే ఒకసారి పెయింట్ బూత్లోకి వెళ్ళి వాళ్ళు పెయింట్ అయితే చేయాల్సి వస్తుంది. ఒకసారి చెక్ చేయండి, మొత్తం అన్నీ మనం ఏదైతే పెయింట్ చేయాలనుకున్నామో అన్నీ రిమూవ్ చేసేసారు వాళ్ళు. బ్యాక్గ్రౌండ్లో మన కార్ అయితే కనిపిస్తుంది మీకు. ఉన్న ఇది వచ్చేసి నేను చేపించేది తార్ రాక్స్ అండి. తార్ రాక్స్ వచ్చేసి మన మియాపూర్ టు గండిమైసమ్మ వెళ్ళే రూట్లో my space దగ్గర ఉంటుంది. ఇది చాలా నీట్గా వర్క్ అయితే చేస్తున్నారు. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నది వాళ్ళకి. చూడండి, అలా పెయింట్ చేసిన తర్వాత మళ్ళీ అట్లా పేపర్తో దాన్ని ఏమంటారు ఫైలింగ్ తోటి మళ్ళీ స్మూత్గా అదంతా రబ్ చేయాలండి. సో అప్పుడు ఇంకా మనకి స్మూత్నెస్ అనేది ఇంకా మనకి పెయింట్కి పెయింట్ వేసిన తర్వాత స్మూత్నెస్ అండ్ గ్లాసీ లుక్ అనేది వస్తుంది మనకి.
సో దీని తర్వాత మనకి బ్లాక్ పెయింట్ అయితే ఇది వెనక బంపరు అండ్ ఫ్రంట్ బంపర్కి ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే మనం పెట్టించాం కదండి, అది గోల్డెన్ కలర్లో వస్తుంది. దానికి కూడా నేనైతే బ్లాక్ అయితే చేపించాను. సైడ్ మిర్రర్స్ కూడా మనం బ్లాక్ వేయించానండి గ్లాసీ ఫినిష్ తోటి. అండ్ మనకి వీల్ క్యాప్స్ అయితే షోరూమ్ వాళ్ళ దగ్గర మనం వచ్చినాయి కదండి, అవి వచ్చేసి మనకి సిల్వర్ కలర్లో మనకి వీల్ క్యాప్స్ అనేవి వస్తాయి. సో వాటికి కూడా నేను గ్లాసీ బ్లాక్ అయితే వేయించానండి, ఎందుకంటే మనం బ్లాక్ అండ్ వైట్ థీమ్లో వెళ్తున్నాము. సో కార్కి అయితే పెయింట్ అయిపోయిందండి, roof paint black colour paint అయితే కార్కి చేయడం అయితే అయిపోయింది. సో పెయింట్ ఎక్కడ పడకుండా నీట్గా కవర్లతోటి కార్ అంతా వీళ్ళైతే ప్యాక్ చేశారండి. ప్యాక్ చేయడం వల్ల మనకి ఏంటంటే పెయింట్ అనేది ఎక్కడ స్ప్రెడ్ అవ్వకుండా వేరే చోట పడకుండా, వైట్ కలర్ కార్ కాబట్టి ఎక్కడ పడకుండా ఉండటం కోసం నీట్గా పేపరింగ్ చేసి ప్యాక్ చేసేసారు మొత్తము. తర్వాత పెయింట్ చేశారు. పెయింట్ అయితే డ్రై అయిందండి. ఇప్పుడు కా అది పేపర్లు ఏవైతున్నాయో అన్నీ రిమూవ్ అయితే చేస్తున్నారు. చూడండి లుక్ అయితే కొంచెం మారిపోయింది మన కార్ లుక్ అయితే. ఇంకా అన్నీ ఫిట్ చేసిన తర్వాత ఇంకా చాలా నీట్గా అయితే బాగుంటుంది అనేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఫస్ట్ టైం మన హైదరాబాద్లోనే మన కారు ఫస్ట్ టైం నేను ఇలా మోడిఫై చేస్తున్నాను అనేసి నేనైతే అనుకుంటున్నాను. ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా చేస్తుంటే మాత్రం దయచేసి కామెంట్ చేయండి. పెయింట్ అయిపోయిన తర్వాత నీట్గా పేపర్లన్నీ రిమూవ్ చేసేసిన తర్వాత మనకి కార్ లుక్ అనేది ఎలా ఉంటుందో చూడండి. డ్యూయల్ టోన్ కన్నా డ్యూయల్ టోన్గా అయితే మన కారు అయిపోయిందండి. ఇంకా అన్నీ అది కూడా వైట్ పెయింట్ అయిన తర్వాత ఇంకా మంచి లుక్ అయితే వస్తుంది అనిపిస్తుంది. చూడండి ఒకసారి, వావ్ చాలా బాగా వచ్చింది. చూశారు కదా, గ్లాసీ ఫినిషింగ్ అండి. మంచి నీట్గా అయితే పెయింట్ అయితే చేశారు వీళ్ళు. ఎక్కడ వేరే చోట ఎక్కడ పెయింట్ పడకుండా మంచి ప్యాకింగ్ చేసి చేశారు. ఇప్పుడు మనం ఏదైతే బ్లాక్ అనుకున్నామో అవన్నీ వైట్ అయితే వైట్లోకి కన్వర్ట్ అవుతున్నాయండి. పెయింట్ అవు పెయింటింగ్ అవుతుంది. ఇలా three layers four layers painting అయితే అవుతుంది, డ్రై అవుతుందండి. బ్యాడ్ ఏంటంటే బయట క్లైమేట్ అంతా చల్లగా ఉందండి, రైనీ సీజన్ కదా, వర్షం పడటం వల్ల బయట అయితే చాలా చల్లగా ఉంది.
సో కలర్ డ్రై అయ్యే లోపు మనది కార్ అయితే రబ్బింగ్ పాలిష్ అయితే చేపిస్తున్నానండి.
మన కారు వచ్చి పర్ల్ వైట్ అండి.
ఎందుకంటే అది అన్నీ రిమూవ్ చేశారు కదా, అక్కడక్కడ టచ్ అయి ఉంటాయి అనేసి కార్కి అయితే మొత్తం అయితే రబ్బింగ్ పాలిష్ కూడా చేపియాలనేసి రబ్బింగ్ పాలిష్ కూడా చేపిస్తున్నాను కార్కి.
సో అదే కలర్ అయితే వేపిస్తున్నాను, కలర్ మ్యాచ్.
చాలా ఓపికతో చేయాలి రబ్బింగ్ పాలిష్. తర్వాత ఇంకా మనకి పెయింట్ ఫైనల్ పెయింట్ అయితే వేయటానికైతే మన వాళ్ళు రెడీ చేసుకుంటున్నారు. ఫైనల్ పెయింట్ అండి ఇది. ఈ పెయింట్ ఫైనల్ వేసిన తర్వాత ఇంకా మన కార్కి ఫిక్స్ చేస్తారు డ్రై అయిన తర్వాత. ఫ్రంట్ గ్రిల్ కూడా గ్లాసీగా చేపించేసానండి. ఫ్రంట్ గ్రిల్ మొత్తం పైన క్రోమ్ ఏదైతే ఉందో క్రోమ్ కూడా తీపిచ్చేసేసాను. ఇదండి ఫైనల్ లుక్ వచ్చేసి మనది car colour pearl white. So అన్నీ పెయింట్ అయితే అయిపోయాయి. ఇవి మనకి ఇప్పుడు దీని తర్వాత మనకి నెక్స్ట్ ఏంటిదంటే కార్కి ఇవన్నీ తీసుకెళ్ళి ఫిక్స్ చేయటమే లేటు. దీని తర్వాత కింద ఒక బార్డర్ కూడా బ్లాక్ వేపిస్తున్నానండి. ఇదిగో ఇదేనండి బ్లాక్ కలర్ బార్డర్ అయితే వేపిస్తున్నాను. చూశారు కదా, వీల్ క్యాప్ కవర్స్ కూడా బ్లాక్ వేయించాను. ఎలా లుక్ చేంజ్ అయిపోయిందో కార్ లుక్ చాలా మొత్తము వైట్ ఇదంతా ఫిక్స్ అయిపోయిందండి. సో వైట్ కలర్ వేసిన తర్వాత ఫిక్స్ చేశారు. బార్డర్ వేపిస్తున్నాను కింద బ్లాక్ కలర్ గ్లాసీలో. I think మీకు నేను చేసే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. మీరు కూడా ఇలా చేయించుకోవాలనుకుంటే నేను ఈ కారు ఎక్కడైతే చేయించానో దాన్ని స్క్రీన్ మీద మీకు ఇస్తానండి డీటెయిల్స్ కూడా మీకు. ఇదేనండి ఆటో రాక్స్ అండి. ఇది వచ్చేసి గండిమైసమ్మ టు మియాపూర్ వెళ్ళే రోడ్లో ఉంటుంది, Pragathi Nagar near by Pragathi Nagar my space దగ్గర. ఫైనల్ లుక్ చూసారండి. ఫైనల్ లుక్ ఫిక్స్ అయిన తర్వాత ఒక్కసారి చూడండి, మన కారు లుక్కే మారిపోయిందండి. కార్ లుక్ మొత్తం. ఇది brezza car అంటారో మరి మినీ రేంజ్ రోవర్ అంటారో నాకైతే తెలియదు, కానీ మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకైతే చాలా బాగా అయితే నచ్చిందండి. చాలా నీట్గా వర్క్ చేశారు వీళ్ళు. బిఫోర్కి ఆఫ్టర్కి కార్ ఒక్కసారి చెక్ చేయండి. మొత్తం కారు అసలు లుక్ మారిందండి. కార్ అంతా చాలా అద్భుతంగా అయితే ఫినిషింగ్ అయితే వచ్చింది ఎక్స్పెక్ట్ చేసేదానికన్నా. మీకు ఎలా ఉందో ఒక్కసారి నాకు కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే, నా వర్క్ నేను చేయించిన విధానం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీకు ఏమైనా కాంటాక్ట్ డీటెయిల్స్ కానీ ఏమైనా డౌట్స్ ఉన్నా నన్ను అడగండి. ఎక్కడ చేపించాలంటే నేను చెప్తాను, నాకు కామెంట్ చేయండి. అది ఫ్రెండ్స్ ఈ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Take care, bye bye friends. వీళ్ళు ముగ్గురు ఎవరైతే ఉన్నారో మన కార్ని రీమోడలింగ్ I mean modify చేసిన వాళ్ళు వీళ్ళేనండి. Thank you.